ఫ్రెండ్స్, జగన్ కార్ సీజ్ తీవ్ర కోపంలో నాయకులు. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ కు నల్లపాడు పోలీసులు నోటీసులు జారీ చేశారు. సింగయ్య మృతి కేసును దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఈ కేసులో ఏ టూగా ఉన్న వైఎస్ జగన్ కు నోటీసులు ఇవ్వాలని నిర్ణయించారు. ఈ క్రమంలోని తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయానికి వెళ్లిన పోలీసులు అక్కడ పార్టీ కార్యాలయ ప్రధాన కార్యదర్శి అప్పిరెడ్డికి నోటీసులు అందజేశారు. అలాగే సింగయ్య మృతి కేసు విచారణలో భాగంగా ప్రమాదానికి కారణమైనట్టుగా చెబుతున్న వాహనాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ నోటీసులపై వైఎస్ జగన్ వైసీపీ ఎలా స్పందిస్తుందనేది వేచి చూడాల్సి ఉంది. అదేవిధంగా ఇటీవల వైఎస్ జగన్ రెంటపాళ్ల పర్యటన సందర్భంగా చీలి సింగయ్య మృతి చెందిన సంగతి తెలిసిందే. ఇందుకు సంబంధించిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సింగయ్యను ఓ ప్రైవేటు వాహనం ఢీకొట్టినట్టుగా ప్రాథమికంగా అనుమానించారు. అయితే చీలి సింగయ్యను జగన్ ప్రయాణిస్తున్న వాహనం ఢీకొట్టినట్టుగా ఓ వీడియో ఆదివారం వైరల్గా మారింది. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు ఈ కేసులో సెక్షన్లు మార్చారు. అయితే ఈ కేసులో ఏ వన్గా జగన్ వాహనం నడిపిన డ్రైవర్ రమణారెడ్డిని, అదేవిధంగా ఏ టూగా వైఎస్ జగన్ను, ఏ త్రీగా జగన్ వ్యక్తిగత కార్యదర్శి నాగేశ్వర రెడ్డిని, ఏ ఫోర్గా వైవి సుబ్బారెడ్డిని, ఏ ఫైవ్గా పేర్ని నానిని, ఏ సిక్స్గా విడదల రజనీని తదితరులు చేర్చారు. Thank.